నా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ లెంట్లోని 6వ దిన శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు కొరకు ఏర్పాటు చేయబడిన అంశము భయము, Fear. దీని కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగములు యెషయా గ్రంథం 8వ అధ్యాయం 18 నుండి 22 వరకు, యోహాను శుభవార్త 12వ అధ్యాయం 37 నుండి 43 వరకు, ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యభాగము 91వ సంకీర్తన. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా కొన్ని ప్రాముఖ్యమైన విషయములు మీతో పంచుకోవాలని నేను సిద్ధపడి మీ మధ్యకు రావడం జరిగింది. ప్రియ విశ్వాసులారా, భయము అనేది చాలా మానసికమైనటువంటి ఆందోళన కలగజేసేటువంటి ఒక లక్షణం. ఫోబియా. మనుషులకు రకరకాల ఫోబియాలు ఉంటాయి. ఎగ్జామ్స్ ఫోబియా విద్యార్థులకు ఉంటుంది. ఉద్యోగంలో టార్గెట్లు రీచ్ అవ్వకపోతే అది ఏమవుతుందో అనే భయం మరి ఉద్యోగస్తుల్లో ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మనిషి ఒకదాని నుండి ఒకటి ప్రతి సంఘటనలో కూడా ఎంతో కొంత శాతం భయపడుతూనే తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటాడు. ఈరోజు ఆ భయము అనేది మనము మన జీవితంలో ఎలాంటి సందర్భాల్లో మనం కలిగి ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకుని ముందుకు వెళుతున్నప్పుడు, లోకానుసారమైన విషయాల్లో భయపడేటువంటి మనము ఆధ్యాత్మికమైన విషయాల్లో కూడా భయము కలిగి ఉండాలి అని వాక్యం చెప్తా ఉంది. లోకానుసారమైన విషయాల్లో ఎంత భయపడద్దు అని అనుకున్నా చాలామంది చాలా విషయాలకు భయపడుతూ ఉంటారు. కానీ ఈరోజు దేవుని వాక్యం మిమ్మలను వాటన్నిటి నుండి అధిగమిస్తుందని నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. ఈ అంశము మన జీవితాలను బలపరిచేదిగా, ధైర్యాన్ని ఇచ్చేదిగా, ఒక యోధునిగా, యోధురాలుగా చేస్తుంది అని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నాను. ప్రియ విశ్వాసి, నీవు నీ పిల్లల భవిష్యత్తు కొరకు భయపడుతూ ఉంటావు, నీ జీవితాన్ని కట్టుకోవడానికి భయపడతావు, ఆ భయానికి తగ్గట్లుగా జీవిస్తూ ఉంటావు. ఈరోజు మనిషి భయాలు ఎన్నో రకాలుగా ఉన్నప్పటికీ ప్రభువు చెప్తున్నటువంటి మాట మన జీవితంలో మనము భయపడవలసినటువంటివి ఏమున్నాయి, భయపడకూడనివి ఏమున్నాయి, భయభక్తులు దేవుని యందు మనము ఎలా సంపాదించుకోవచ్చు అనే అంశాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ప్రియ విశ్వాసులారా, ఈరోజు మొదటిగా మనము మన జీవితంలో భయపడకూడనివి ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, అనారోగ్య సమస్యలను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి నువ్వు ఏమాత్రం కూడా భయపడవలసిన పని లేదు. ఎందుకు అనంటే, నీవు నీకొచ్చిన శ్రమను బట్టి భయపడుతూ నువ్వు జీవిస్తే ఆ భయము నిన్ను మానసికంగా ఇంకా కృంగతీస్తూ ఉంటుంది. మనం చాలామంది వైద్య శాస్త్రవేత్తలు కానీ, వైద్యులు కానీ, ఇంకా ఇతరితర మానసిక తత్వవేత్తలు, మానసిక ఆరోగ్య నిపుణులు వీరందరూ చెప్పే మాట ఏంటంటే, మన మైండ్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, అంటే will power మనకి స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, మనం దేని మీద అయితే మనం ముందుకు వెళ్తామో అది మనలను ఎంత సమస్యలో ఉన్నప్పటికీ బయటకు నెట్టుతుంది, ముందుకు నడిపిస్తుంది అనే మాట చెప్తారు. వీటన్నిటికంటే పై స్థాయిలో దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు అది నిన్ను ముందుకు నడిపిస్తుంది. ప్రియ విశ్వాసి, ఈరోజు 91వ కీర్తనలో మనం చూస్తే, పగటివేళ ఎగురు బాణమునకైనను మధ్యాహ్నమందు పాడుచి రోగమునకైనను నీవు భయపడకుంటావు, రాత్రివేళ కలుగు ఆ భయముకైనను నీవు భయపడుకుంటావు. ఎందుకు దేవుడు మూడు వేళల గురించి చెప్తూ ఉన్నాడు ఇక్కడ? పగలు, మధ్యాహ్నం, రాత్రి. అంటే రోజంతటిలో కూడా నీకు కలిగే భయాలు ఏవైతే ఉన్నాయో, ఒక రోజులో ఏ భయం అయితే నిన్ను వెంటాడుతుందో దానికి నువ్వు భయపడకుండా ఉంటావు. ఎప్పుడు అంటే 91లో అంటాడు, ఆయన నీడను ఉండగలిగినప్పుడు, ఆయనను నీడగా నువ్వు చేసుకున్నప్పుడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి ఆ గొప్ప ఆలోచన నీ హృదయాన్ని తాకినప్పుడు, ప్రియ విశ్వాసి, నీవు నీకున్న లోకానుసారమైన ఇబ్బందులను బట్టో, అనారోగ్య సమస్యను బట్టో, ఇంకా ఇతరితర విషయాలను బట్టి నువ్వు భయపడవద్దు. రెండవది మనం చూడాలి, యోహాను సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో అక్కడ దేవుని యొక్క విషయంలో వారు భయపడక మనుష్యులకు భయపడినట్లుగా చూస్తూ ఉన్నాం. అందుకే వారు పరిసయ్యులకు భయపడిరి అనే మాట రాయబడుతుంది. ప్రభు చెప్తున్నాడు, నువ్వు మనుష్యులకు భయపడవద్దు. మత్తయి సువార్త 10:28. ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి. చూసారా, నీవు దేహాన్ని చంపేవాని, ఒక మనుష్యునికి నువ్వు భయపడద్దు. యోహాను సువార్త 12లో అక్కడ జరిగింది అదే, పరిసయ్యులకు వారు భయపడినట్లుగా మనం చూస్తాం. ఎందుకనంటే యేసయ్యను నమ్ముకోవడం ద్వారా, లేకపోతే యేసయ్యను ఒప్పుకోవడం ద్వారా వారికి ఒక రకమైనటువంటి వెలివేయబడేటువంటి విషయము. అయినను అధికారులు కూడా అనేకులు ఆయనను విశ్వాసం ఉంచరు, కానీ సమాజంలో నుండి వెలివేయబడుదుమేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. చూసారా, ఒక మనిషికి భయపడ్డారు. లోకానుసారమైనటువంటి ఒక యాక్ట్ ఏదో జరుగుతుందని, మమ్మల్ని వెలివేస్తారని, మేము సమాజానికి దూరంగా ఉంటామని భయపడి వారు దేవుణ్ణి ఒప్పుకోలేదు. ఈరోజు మనలో చాలామంది ఆ విధంగానే ఉంటున్నారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీవు భయపడవలసింది దేవునికి తప్ప, ఆత్మను కూడా చంపేవానికి తప్ప, లోకానుసారమైనటువంటి ఈ మనుష్యులకు భయపడి దేవుణ్ణి వదులుకోవడం అనేది ఎంత అవివేకమైనటువంటి పరిస్థితి. ప్రస్తుత పరిస్థితులు చూడండి, మన చుట్టూ మొన్నటికి మొన్న ఒక దేవాలయాన్ని కాల్చేశారు.
అనేక మందిని అనేక రకాలైన హింసలు పెడుతున్నారు. ఇవేవో మనల్ని భయపెట్టడానికి, మిమ్మల్ని ఏదో జడిపించడానికి నేను చెప్పట్లేదు, కానీ ఈ సంఘటనలు మన చుట్టూ జరుగుతున్నప్పుడు నువ్వు ఎంతవరకు ప్రేరేపితుడివై, ప్రేరేపితురాలవై దేవుని కొరకు నిలబడాలని ధైర్యంగా ముందుకు రాగలుగుతున్నావు? మనుషులకు నువ్వు భయపడవద్దు, అధికారానికి నువ్వు భయపడవద్దు, దేవునికి భయపడి దేవుని కొరకు నిలబడటానికి ముందుకు రావాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 22వ వచనంలో ఇలా అంటున్నాడు, దాసులారా, మనుషులను సంతోషపెట్టు వారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతకరణము గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములో విధేయులై ఉండుడి. చూసారా, ఇక్కడ ఎంత అద్భుతమైన, మీరు మనుష్యులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనబడవలనని మీరు చెయ్యొద్దు. అలా చేయడం వల్ల, నువ్వు మనుషులను సంతోషపెట్టాలని చేయడం వల్ల నువ్వు దేవునికి భయపడలేవు, దేవునికి భయపడలేవు. అదే రీతిగా ఇక్కడ అంటాడు పేతురు రాసిన మొదటి పత్రికలో 3:14 మనం చదివితే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3:14, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినను మీరు ధన్యులే, వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. చూసారా, మనుషుల బెదిరింపులకు నువ్వు భయపడవక్కర్లేదు. అది రెండో విషయం. మూడవది, శ్రమలకు నువ్వు భయపడొద్దు, శ్రమలకు భయపడవద్దు. ఎన్నో శ్రమలు వస్తాయి. యోబుని చూడండి, ఎంతో శ్రమ వచ్చింది, అయినా భయపడలేదు, నిలబడ్డాడు. ప్రకటన గ్రంథంలో 2:9 చెప్తా ఉన్న మాట అదే. 2:9, ప్రకటన గ్రంథము 2:9 స్ముర్న సంఘంతో చెప్తున్నాడు, నీ శ్రమలు దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నువ్వు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు శ్రమలకు భయపడకము. అంటే జరగబోయే విషయాల గురించి ఆ సంఘంతో మాట్లాడుతున్నాడు, ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. శ్రమలకు నీవు భయపడవద్దు, భయపడవద్దు. మనము భయపడవలసినవి ఏటి, వేటికి భయపడాలి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మనం భయపడవలసింది దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి. ఇది ప్రభు వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడుతుంది. వేటిల్లో మనం భయం కలిగి ఉండాలంటే మొట్టమొదటిది దేవుని యందు దేవుని మాటకు భయం కలిగి ఉండాలి. యెషయా గ్రంథం 8:13 మనం చదివినప్పుడు పాఠ్యభాగంలో ఆ ముందు వచనాలు చాలా స్పష్టంగా ఆ పాఠ్యభాగము యొక్క సందర్భాన్ని మనం చూస్తే ప్రభు చెప్తా ఉన్నాడు. 8:13, సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి, మీరు భయపడవలసిన వారు ఆయనే, ఆయన కోసమే దిగులు పడవలెను. చూసారా, దేవుని కొరకు మనము భయపడాలి. దేవుని యొక్క వాక్యం ఎడల మనం భయం కలిగి ఉండాలి. మనము వారు భయపడదానికి భయపడకుడి, దానివలన దిగులు పడకుడి అని చెబుతూ దేవునికి భయపడాలి, ఆయన మాటకు భయపడాలి. అలా భయపడేటువంటి వారంగా దేవుని యందు భయము భక్తి రెండు కలిగి ఉన్న వారంగా మనం ఉండాలి. అదే వాక్యంలో మనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక 2:17, అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి. చూసారా, దేవునికి భయపడాలి మనం, దేవుని మాటకు భయపడాలి. అది మొట్టమొదటి భయం దేవుని యందు కలిగి ఉండాలి. రెండోది, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం ప్రకారంగా మనం చూస్తే రక్షణను కాపాడుకొనుట కొరకు భయపడాలి. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులైన ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను నీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. నీకు కలిగి ఉన్న రక్షణను కొనసాగించటం విషయంలో నువ్వు భయం కలిగి ఉండాలి. మూడోది, తీతు పత్రికలో 2:3 చెప్తా ఉన్నాడు, నువ్వు కలిగి ఉండవలసినటువంటి భయము ఎందులో ఉండాలని అంటే మనము రక్షణ కాపాడుకోవడంలో కొనసాగించడంలో మాత్రమే కాదు, ప్రవర్తనలో కూడా మనము భయం కలిగి ఉండాలి. 2:3లో అలాగూనే వృద్ధ స్త్రీలు కొండెకత్తులను మిగుల మద్యపానాసక్తులై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారే ఉండవలనని దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారనే ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారనే ఉండవలనని బోధించుము. చూసారా, ఇక్కడ తీతుకు చెప్తా ఉన్నాడు పౌలు, స్త్రీలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు చేయాల్సింది ఏంటంటే మీ ప్రవర్తన కాపాడుకోవడంలో భయము కలిగి ఉండాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా అంతకుముందు సంఘ పెద్దలుగా ఉన్న వారి గురించి చెప్తూ తర్వాత స్త్రీల గురించి చెప్తారు. అందరూ కూడా భయము కలిగి జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి జీవించిన వారు మాత్రమే వారి ప్రవర్తనను సరిగా కాపాడుకోగలుగుతారు. మనము నాలుగవదిగా చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 4:1, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుద్దామని వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనాను ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉండాలి. దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఆయన విశ్రాంతిలో ఉంటామని, ఆ మంచి వాగ్దానాన్ని మనం ఎక్కడ పొందలేమో అని భయం కలిగి ఉండాలి. అది చాలా ప్రాముఖ్యమైనది. అంత మాత్రమే కాదు, తీర్పు వస్తుందని భయం కలిగి ఉండాలి. 10వ అధ్యాయం హెబ్రీ 10:27లో మనం చదివినప్పుడు అక్కడ అంటున్నాడు, న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు. ఎందుకంటే అనుభవపూర్వకంగా పాపం చేసి, బుద్ధిపూర్వకంగా పాపం చేసిన తర్వాత నీవు గనక అలా ఉంటే నీవు తీర్పు కొరకు ఎదురు చూడాలి, అది భయంతో ఎదురు చూడాలి. ఈరోజు మనం కలిగి ఉండాల్సిన భయం ఏంటంటే, నేను తప్పు చేస్తే దేవుని తీర్పు ఉంటుంది అనే భయం ఉండాలి. దానిలో మనకు భయం ఉండాలి. మనుషులకు లేకపోతే ఇంకా ఇతర ఇతర విషయాలకు నువ్వు భయపడవలసిన పని లేదు. అంత మాత్రమే కాదు, తీర్పు గురించి భయముతో పాటు హెబ్రీ 12:28లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. 12:28 చదివినట్లయితే, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము, ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అన్నాడు. దేవుడు అగ్ని అన్నాడు. అలాంటి దేవునికి సేవ చేయ విషయంలో భయపడాలి, దేవునికి సేవ చేసే విషయంలో భయపడాలి. చివరిగా ఏడోది, యూదాపత్రిక మొదటి అధ్యాయం 23వ వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ అంటాడు, ఇదిగో సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము ఒప్పుకొనక, అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము ఒప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. చూసారా, మనం చేయాల్సింది ఇతరులను కరుణించే విషయంలో, ఆత్మలను రక్షించే విషయంలో భయం కలిగి మనం ముందుకు వెళ్ళాలని వాక్యము చెప్తుంది. 7 విషయాల్లో మనం భయం కలిగి ఉండాలి. ముందు మీకు తెలియజేసిన ఆ 3 విషయాల్లో మనము భయము ఉండనవసరం లేదు. అయితే ఈ భయము భక్తులు, దేవుని యందు భయభక్తులు ఎలా వస్తాయి అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు యెషయా 11:2 చెప్తున్నాడు, దైవ ఆత్మ ద్వారా నీకు భయభక్తులు కలుగుతాయి. అది ఆ భయభక్తులు నువ్వు ఎలా సంపాదించుకోవాలంటే దేవుని ఆత్మ కలిగి ఉంటేనే భయభక్తులు మనం కలిగి ఉంటాం. సామెతలు 2:1-5 విషయాలు చెప్తాడు, దైవ ఆజ్ఞలను వెదికే వారికి యెహోవా యందు భయభక్తులు ఎలా ఉంటాయో తెలుస్తాయంట, అవి సంపాదించుకోగలుగుతారు. యిర్మీయా గ్రంథం 32, 38, 39 వచనాలు చదివితే ఏక హృదయము ఏక మార్గం కలిగి ఉన్నప్పుడు దేవుని యందు భయభక్తులు అనేవి సంపాదించుకోగలుగుతాం. నాలుగవది హగ్గయి 1:12 దైవ వాక్యం వినడం ద్వారా, ఆయన వాక్కు వినడం ద్వారా నువ్వు భయభక్తులంటే ఏంటో తెలుసుకోగలుగుతావు, అవి నువ్వు సంపాదించుకుంటావు. చివరిగా ఐదోది, దేవుని నిబంధనను బట్టి, ఆయన నిబంధనను బట్టి నువ్వు దేవుని యందు భయభక్తులను సంపాదించుకోగలుగుతావు. మలాకీ 2:5-6. ఈ 5 విషయాల ద్వారా భయభక్తులను మనము సంపాదించుకోగలుగుతాము. అలా సంపాదించుకోగలిగినటువంటి వారి జీవితాలు ఎంతో ఆశీర్వదింపబడతాయి ప్రియులారా. అలా భయభక్తులతో ఉంటే సామెతల గ్రంథంలో చెప్తున్నాడు 9 ఆశీర్వాదాలు. సామెతలు 1:7 తెలివికి మూలం, సామెతలు 9:10 జ్ఞానమునకు మూలం, సామెతలు 10:27 దీర్ఘాయువునకు కారణం, సామెతలు 14:26 బహుధైర్యం పుట్టించును, సామెతలు 14:27 జీవపు ఊట, సామెతలు 15:33 జ్ఞానాభ్యాసమునకు సాధనము, సామెతలు 16:6 మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుట, సామెతలు 19:23 జీవ సాధనము, సామెతలు 22:4 వినయమునకు ప్రతిఫలం. చూసారా, ఈ 9 ఆశీర్వాదాలు వీటితోనే కాదు, వీటిని కాకుండా కూడా ప్రభు క్షేమాన్ని ఇస్తానంటున్నాడు. మనం ప్రసంగి 8:12 చూస్తే క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. తర్వాత నీతి సూర్యుడు నీకు ఉదయిస్తాడు, మలాకి 4:5. ఆ నీతి సూర్యుడి ద్వారా నువ్వు ఎన్నో ఆశీర్వాదాలు పొందుకోగలుగుతావు, జీవపు వెలుగులో నువ్వు నడవగలుగుతావు, అనేకులను నువ్వు వెలిగించగలుగుతావు.
ఎందుకంటే దేవునికి భయపడేటువంటి వారి జీవితాలు ఆశీర్వదింపబడి, కొర్నేలి జీవితం ఆశీర్వదింపబడింది. అపోస్తుల కార్యాల గ్రంథం 10:1 నుండి 22 వచనాలు చదివితే మనకు కనబడుతుంది. నోవాహు దేవుని యందు భయభక్తులు కలిగి అతడు తన కుటుంబం కొరకు రక్షణ వాడను సిద్ధపరచుకుని వారు రక్షింపబడ్డారో హెబ్రీ 11:7లో మనం చూస్తాం. ఇలా అనేక మంది దేవుని యందు భయభక్తులు కలిగి ఆశీర్వదింపబడ్డారు. ప్రియులరా, ఈరోజు మనం ఆలోచన చేస్తే అలాంటి దేవుని యందు భయభక్తులు లేకపోవడం వలన హెబ్రీ 8:21-22లో చెప్తాడు, ఆ భయానకమైనటువంటి శ్రమను అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు భయభక్తులు లేనివారు. కానీ ప్రభు అంటున్నాడు ప్రసంగి 12:13లో, భయభక్తులు కలిగి దేవుని యందు ఉండడమే మానవ కోటికి ఆయన విధించినటువంటి విధి అంటున్నాడు. ప్రసంగి 5:7లో కూడా చక్కటి మాట చెప్తాడు, నీ మట్టుకు నీవు నీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండవు. ప్రక్కోటి సంగతి నీకు అనవసరం. ఆడు భయభక్తులు లేడు, ఆడు ఇంకా ఏదోలా ఉన్నాడు, పాపం చేస్తున్నాడు, పాపులను చూసి నువ్వు మత్సరపడకు అంటున్నాడు. యెషయా 50:10లో దేవునికి భయపడి సేవకుని మాట వినివాడెవడు అనే మాట చెప్తున్నాడు. ఎఫెసీ 5:21లో క్రీస్తునందు భయముతో ఒకరినొకడు లోబడి ఉండండి. ఈ భయభక్తులు కలిగి ఉండడం ద్వారా నీకు నీతి సూర్యుడు ఉదయింపబడతాడు, నువ్వు క్షేమంగా ఉంటావు. సామెతలు ఉన్న 9 ఆశీర్వాదాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అలా ఆశీర్వాదకరంగా మనలో అనేక మంది ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, జార్జ్ విట్ఫీల్డ్ అనేటువంటి ఆయన ఇంగ్లాండ్లోని గోస్టర్ పట్టణంలో 1715 డిసెంబర్ 16న జన్మించాడు. ఆయన తల్లి ఒక మంచి పెద్ద హోటల్కి యజమానురాలు. 2 ఏళ్ల వయసులోనే తండ్రి చనిపోతాడు. అయితే తల్లి కోరిక ఏంటంటే ఈయన పాస్టర్ అవ్వాలి అని కోరుకుంటూ ఉంటాడు. కానీ ఈయనైతే నాటకాలు, డ్రామా అలాంటివి వేయడానికి ఇష్టపడతా ఉంటాడు. కానీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఈయనకు సీటు దొరుకుతుంది. అక్కడికి వెళ్ళి చదువుకోవడం వల్ల అక్కడ ప్రేయర్ఫుల్ లైఫ్ని అలవాటు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఆయన కలిగిన ఒక ఆలోచన ఏంటంటే, నేను క్రొత్త జన్మ పొందాలి అనే ఆలోచన కలుగుతుంది. కానీ ఎలా పొందాలో తెలియదు. ఒకరోజు నూతన నిబంధన చదువుతూ ఉండగా ఆ శిలువ దర్శనం ఆయనకు కలుగుతుంది. దానితో పాటు ఎప్పుడైతే ఆ శిలువ దర్శనం కలిగిందో యేసు ప్రభువుని ఒప్పుకుంటాడు, పాపాలను ఒప్పుకొని హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించి నూతన జన్మ అనుభవాన్ని ఆయన పొందుకుంటాడు. 20 సంవత్సరాల వయసు కలిగినప్పుడే 1736 జూన్ 20న జార్జ్ ఫీల్డ్ని డేకన్గా అభిషేకిస్తారు. అప్పుడు ఆయన మొట్టమొదటి ప్రసంగం చేస్తాడు. అనేక మందికి ఆయన చెప్పిన అంశము మారు జన్మ, దాని గురించి మాత్రమే చెప్తాడు. అందరూ కూడా మారు మనసు పొందాలి అనే వాక్యాన్ని చెప్తూ ఉన్నప్పుడు ఆ అనేక మంది ఆకర్షింపబడతారు. ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా 20,000 మంది పైగా ఆ మీటింగ్కి రావడం, అనేకమైనటువంటి చోట్ల ఇంగ్లాండ్లో, వేల్స్లో, స్కాట్లాండ్లో, అమెరికాలో ఆయన 35 సంవత్సరాల సేవా పరిచర్యను కొనసాగిస్తూ ఉంటాడు. ఈయన ఆధ్యాత్మికమైన జీవితం ఎంతో భయభక్తులు కలిగి దేవునిలో ముందుకు వెళతా ఉన్నటువంటి ఈయన అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నాడు. 1748లో ఆరోగ్యం దెబ్బతిని గుండెపోటు వచ్చి బలహీనుడైనప్పటికీ కూడా ప్రసంగం చేయడం మానలేదు. రాత్రి పగలు దేవునిలో ప్రార్థనలు గడుపుతూ దేవుని యందు భయభక్తులు కలిగి అనేకులకు మారు మనస్సు అనుభవాన్ని ఆయన తీసుకుని వచ్చాడు. ఆయన రాత్రింబగళ్ళు కూడా దేవునిలో తన పరిచర్యను కొనసాగించడంలో ఆయన ఎంతగానో ప్రార్థనలో గడిపేటువంటి వాడు. ఆయన అన్నాడు చివరి దినాల్లో, తుప్పు పట్టుట కంటే అరిగిపోవడం మేలు అంటూ అనారోగ్యవంతుడైనటువంటి ఆయన ఆ మాటని చెప్పి ఆయన అంటున్నాడు, నాకు 1000 జన్మలు 1000 శరీరాలుంటే ఎంత బాగుండు, 1000 నోళ్లతో క్రీస్తును ప్రకటించేవాడిని అనే మాటను ఆయన చెప్పి చివరకు 56వ సంవత్సరములో ఆయన 1770 అక్టోబర్ 15వ తారీఖు రాత్రి ప్రాణాలు వదిలి దేవుని సన్నిధికి చేరతాడు. ప్రియులరా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి యొక్క జీవితాలు ఎంతో ఆశీర్వదింపబడతాయి. లోకం మీద భయం వదులు, దేవుని యందు భయం కలిగి ఆశీర్వాదకరంగా నీవు నీ ద్వారా అనేకులు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా ప్రభు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. మేము లోకానుసారమైన భయాలన్నీ వదిలి నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయండి. నీ బిడ్డలను బహుగా ఆశీర్వదించి దీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన తోడే నడిపించునుగాక. ఆమేన్.